ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఫెన్సింగ్ పోల్స్ లేదా డ్రాగన్ ఫ్రూట్ పోల్స్ కావాల్సిన వారు సంప్రదించవచ్చు భాస్కర్ ఫెన్సింగ్ ఇండస్ట్రీ వాళ్ళని. వీళ్ళు టోటల్గా పోల్స్ తయారు చేయడమే కాకోకుండా లేబర్ అవసరమైతే మనకి లేబర్ని సప్లై చేస్తారు, లేదా టోటల్ వర్క్ని మెష్ వర్క్ కానీ బార్బెడ్ వైర్ వర్క్ కానీ పోల్స్ ఇన్స్టాలేషన్ చేయడము మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని కూడా వీళ్ళు చేస్తారు. అంటే కాస్ట్ అనేది ప్లేస్ టు ప్లేస్ డిఫరెంట్ అనేది ఉంటుంది. అది మీరు కాంటాక్ట్ అయ్యి కనుక్కోండి. పోల్స్ అయితే వీళ్ళు చాలా హై స్టాండర్డ్స్ యూస్ చేసి తయారు చేస్తున్నారు. ఫైవ్ ఎంఎం థిక్నెస్ ఉన్న రాడ్ని మాత్రమే యూస్ చేస్తున్నారు. లేదా మనకి ఎంత థిక్నెస్ ఉన్న రాడ్ అవసరమైతే అదే చేసి ఇస్తారు వీళ్ళు. మనం కస్టమర్ కోరిన విధంగా కూడా కస్టమైజ్ చేసిస్తున్నారు. వర్క్ అయితే బాగా చేస్తున్నారు వీళ్ళు. టేబుల్ వైబ్రేషన్ యూస్ చేయడం వల్ల ఎక్కువ దూరం ట్రావెల్ చేసిన ఈ పోల్స్ అనేటివి డ్యామేజ్ కాకుండా గ్యారంటీ అనేది ఇస్తున్నారు. మీరు ఎవరైనా అవసరమైన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.